రెండో స్టేట్మెంట్ రాసుకోవాలి. మీ పేరు? సంతకం పెట్టండి. వీటన్నిటి మీద ఆయన రెండో సంతకం కూడా పెట్టించాను, ఆయన కూడా పెట్టించు. పెట్టించి దాంట్లో స్టాంప్ వేయించు. పార్ట్నర్ సో మిల్లని బాబు, రెండో సంతకం పెట్టి నువ్వు పెట్టండి. శ్రీనివాస రెడ్డి పెట్టాడు, నువ్వు కూడా పెట్టాలి. శ్రీనివాస రెడ్డి కూడా రమ్మని. డేట్ ఏమో? పార్ట్నర్ అనేది రావాలి ఉందా? పార్ట్నర్ వేసుకో. ఆ స్టాంప్ వేసి డేట్ శ్రీనివాస రెడ్డి చెప్పు, డేట్ ఇచ్చు. 20కి పార్ట్నర్ అయింది. ఇది ఒకటి పార్ట్నర్లోనే ఉంటారుగా, పేర్లు ఏం లేవు కదా.
పేరే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ యొక్క ఎడిబుల్ ఆయిల్స్ అంటే ఈ ఖాద్య తైలాలకు సంబంధించినటువంటి ధరలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి, అదేవిధంగా ఈ మిల్లుల్లో రిటైల్స్, హోల్సేలర్లు ఇక్కడ తనిఖీలు చేయడానికి నిర్ణయించుకున్న సందర్భంగా మా కేంద్ర కార్యాలయం ఉత్తర్వుల మేరకు ఈరోజు మేము ఈ ప్రొద్దుటూరు రావటం, ప్రొద్దుటూరులో శ్రీరామ ఆయిల్ మిల్స్ అని చెప్పి ఈ మిల్లులో తనిఖీలు విస్తృతంగా నిర్వహించడం జరిగింది. దాంట్లో తనిఖీల్లో భాగంగా ఇక్కడ కొన్ని స్టాక్స్లో వ్యత్యాసాలు ఉన్నాయి. ఈ మిల్లు వారికి పామాయిల్ సంబంధించి ఫుడ్ లైసెన్స్ లేదు, అయినప్పటికీ ఇక్కడ వారు పామాయిల్ని దిగుమతి చేసుకోవటం, అదేవిధంగా పామాయిల్ని విక్రయించడం జరుగుతుంది. 10 టన్నుల పామాయిల్ ఇక్కడ షార్టేజ్ కనపడింది వాళ్ళు కొన్నదానికి. అసలు బేసిక్గా వారికి పామాయిల్ కొనడానికి ఫుడ్ లైసెన్సే లేదు, అయినప్పటికీ కూడా కొన్నారు. దాంట్లో కూడా ఒక 10 టన్నులు వ్యత్యాసం అనేది కనపడింది. ఆ వ్యత్యాసానికి గాను ఇక్కడ 6A case book చేయటం అయింది. అదేవిధంగా ఇక్కడ విజిలెన్స్ వారితో పాటుగా సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్ గారు, అదేవిధంగా food safety officer Haritha madam, మరి లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ గారు అందరం కూడా వచ్చి ఇక్కడ తనిఖీలు చేయటం అయింది. ఆ తనిఖీల్లో భాగంగా లీగల్ మెట్రాలజీ వారు ఇక్కడ ఉన్నటువంటి కాటాకి సరైనటువంటి ఆ యొక్క సీల్స్ లేవు అని చెప్పి, ఆ ముద్రలు లేవు అన్న కారణంగా వారు కేసు బుక్ చేయటం అయింది. ఇక్కడ నుంచి శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ అన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి ఫుడ్ ల్యాబొరేటరీకి, నాచారంలో ఉన్న ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. మరి తదుపరి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి చర్యలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ప్రొద్దుటూరు ఈ యొక్క పరిసరాలు ఈ యొక్క ఎడిబుల్ ఆయిల్స్కి ఇక్కడ చాలా యొక్క వ్యాపారం ఉంది, మిల్లులు ఉన్నాయి. అవి ఎవరు కూడా ఈ రానున్న ఫెస్టివల్ సీజన్లో అధిక ధరలకు అమ్మటం, అదేవిధంగా ఎక్కువగా హోర్డింగ్ చేయటం, అంటే అవసరానికి మించి వాళ్ళ యొక్క లైసెన్స్ పరిమితులకు మించి ఇక్కడ స్టాక్స్ పెట్టుకొని తద్వారా ఆ కృత్రిమంగా కొరత సృష్టించే ప్రయత్నాలు చేస్తే వారి పట్ల విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. వారందరినీ కేసులు పెట్టి మరి కోర్టుల్లో బుక్ చేయడం జరుగుతుంది. Thank you.
ఫిర్యాదు చేశారా? ఆకస్మిక తనిఖీ చేశారా? ఆకస్మిక తనిఖీనా ఫిర్యాదు చేశారా?
ఆకస్మిక తనిఖీలు,
ఎవరైనా ఫిర్యాదు చేశారు?
ఫిర్యాదు, ఆకస్మిక తనిఖీ ర్యాండమ్గా.
అదేనా సార్? ఇంకా టౌన్లో ఏమన్నా, టౌన్లో ఇంకా ఏమైనా జరుగుతున్నాయా?
6A.
టౌన్లో ఇంకా కొన్ని అంటే వెరిఫికేషన్, మన ఎంఆర్పి వెరిఫికేషన్ అవి చూస్తూ ఉన్నాము. ఇంకొక దగ్గర కూడా ఎక్కడో ఇక్కడ అల్ సఫా అనే ఒక ఆయిల్ ప్యాకింగ్ యూనిట్ ఉంది. వారు కూడా అటువంటి రేట్లు, అదేవిధంగా ఇతర డీటెయిల్స్, ప్యాకింగ్ మీద ఉండాల్సినటువంటి డీటెయిల్స్ సక్రమంగా మెయింటైన్ చేయలేదు వాళ్ళు, అవి రాయలేదు. వారిపైన కూడా కేసు బుక్ చేయడం జరిగింది.
మీరు ఏం ఫైన్ ఏమైనా చేశారు సార్? ఫైన్ ఏమైనా చేశారు?
ఇది ఇప్పుడే కాదు, ఇక జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో కేసు బుక్ చేస్తారు.
6A ఏం చూపిస్తుంది? 6A case పెట్టారు కదా, అది చర్యలు ఏముంటాయి 6Aలో?
6Aలో వాళ్ళ లైసెన్స్ కాన్ఫిస్కేట్ అయిపోవచ్చు, లైసెన్స్ క్యాన్సిల్ అయిపోవచ్చు, ఈ సరుకు అంతా కాన్ఫిస్కేట్ కావచ్చు. అది ఇక కలెక్టర్ గారు వారి పరిధిని మనం చెప్పలేం కదా, అది వారు చర్యలు తీసుకుంటారు. దీని మీద ఏం చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటారు.
సార్, ఈ రోజు మిగతా దాడులు కొనసాగుతాయి.
తనిఖీలు ఇంకా కొనసాగుతాయి.
రేపు కూడా ఉంటాయా?
అంటే ఈ రోజు వరకు చేశాము. మా యొక్క హెడ్ ఆఫీసు కేంద్ర కార్యాలయం ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇది కొనసాగించాలనా ఏంటి, లేకపోతే ఇది ర్యాండమ్గా గవర్నమెంట్కి ఇది ఒక నివేదిక పంపించడానికి ఇట్లా ఉంది రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా జరిగింది ఈరోజు. మరి దీని పట్ల ఒక నివేదికని సమర్పించి దాని మీద వచ్చిన రిజల్ట్ మేరకు చేయటం జరుగుతుంది తదుపరి.
ఆయిల్ రేట్ ఇంత
ఈ మన సివిల్ సప్లైస్ వారు నిర్ణయిస్తారు. దానికి సంబంధించి ఆ యొక్క రీటైల్ ప్యాక్స్ మీద ఎంఆర్పి రేట్ ఉంటుంది. ఎంఆర్పి రేటు కంటే కూడా ఎక్కడ పెద్దగా ఇక్కడ ఏమి ఎక్కువ అమ్మట్లేదు. ఎంఆర్పి కంటే కూడా 1-2 రూపాయలు తక్కువే అమ్ముతున్నారు. ఇక్కడ ఆయిల్ వేరియేషన్ వల్ల ఈ కేసు.